ఫ్రెండ్స్ హాయ్ అండి, hello, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా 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 బాగున్నాము. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, పిల్లలకైతే స్కూల్స్ అయితే రీఓపెన్ అయిపోయాయి కదా. రీఓపెన్ అయినప్పుడు మన పిల్లలకు కావాల్సినటువంటి బుక్స్ కావచ్చు, టెక్స్ట్ బుక్స్ అయితే స్కూల్లో ఇస్తారు, నోట్స్ కూడా స్కూల్లో ఇస్తారు. అయితే ఇంకేమైనా నోట్స్లు కావాలంటే నోట్స్లు కావచ్చు, స్టేషనరీ కావచ్చు, పెన్సిల్ బాక్సెస్ కావచ్చు, తర్వాత వాళ్ళకి కావాల్సిన పౌచెస్ కావచ్చు, తర్వాత పిల్లలు రాసుకోవడానికి కావాల్సినటువంటి ప్యాడ్స్ కావచ్చు, తర్వాత వచ్చేసి వాళ్ళు రాసుకోవడానికి యూజ్ అయ్యేటువంటి స్టడీ టేబుల్స్ కావచ్చు. ఒకటేంటి ఏ టు జెడ్ మన బడ్జెట్లో మన అందరికీ అందుబాటులో ఉన్నటువంటి డీమార్ట్కి అయితే వచ్చేసారనమాట. మనకు కొన్ని ఐటమ్స్ అవసరం ఉన్నాయి. అలానే నేను తీసుకుంటూ మీకు ఏమైనా యూజ్ అవుతుంది, ప్రైస్ చూసి మనకి ఇది అవసరము అనుకుంటే, మనకి ఆ వస్తువుని చూసి మన బడ్జెట్లో ఉంది అనుకుంటే తీసుకుంటారు కదా అనే ఉద్దేశంతోనైతే డీమార్ట్కి వచ్చాము. అయితే నేనేం తీసుకున్నాను అనేటువంటిది ఆల్రెడీ లైవ్లో చూపించాను. ఇప్పుడైతే చెప్తాను. నేను ఇప్పుడు చూపించేటప్పుడు ఒక్కొక్కటి ఒక ఇది నేను తీసుకున్నానని చెప్తాను. అయితే మేమైతే వచ్చి డీమార్ట్కి వెళ్ళేసి షాపింగ్ చేసేసి వచ్చేటప్పుడు అయితే ఐస్ క్రీమ్ స్టాల్కి వెళ్ళేసి ఐస్ క్రీమ్ అయితే తినేసి వచ్చేసామన్నమాట. అదేంటంటే క్రీమ్ స్టోన్కి వెళ్ళేసి వచ్చామన్నమాట. ఈవినింగ్ అయిపోయింది, ఇంకా ఆకలేస్తుంది కదా అనేసి అయితే ఐస్ క్రీమ్ స్టోర్కి అయితే వెళ్ళాము. ఫస్ట్ అయితే వాటర్ బాటిల్తో స్టార్ట్ చేస్తాము. పిల్లలకి ఏంటి వాటర్ బాటిల్ కావాలి కదా. ఇప్పుడు వచ్చేది ఏంటి వర్షాకాలము, చలికాలము. ఇప్పుడు మనకి డిసీజెస్ వచ్చేటువంటి సీజన్ కదా ఈ యొక్క వర్షాకాలంలో. పిల్లలకి మనము గోరువెచ్చటి నీళ్ళు ఇచ్చామనుకోండి కొంచెం హెల్దీగా ఉండగలుగుతాం. అందుకే నేనైతే hot and cool water bottle అయితే ప్రిఫర్ చేస్తాను. ఆల్రెడీ ఆల్రెడీ మనము తీసుకున్నాం కాబట్టి ఇంకా అదైతే తీసుకోలేదనమాట. లాస్ట్ టైం స్కూలు క్లోజింగ్ టైంలోనే తీసుకున్నాడు. తర్వాత పిల్లలకి కావాల్సినటువంటి స్టేషనరీస్ ఉంటాయి కదా, అవైతే చూస్తున్నాం అనమాట. స్కెచ్ పెన్స్ కావచ్చు, మార్కర్స్ కావచ్చు, తర్వాత వచ్చేసి గ్లిట్టర్స్ కావచ్చు. అయితే ఇక్కడ నాకు మేము టూ టైమ్స్ అయితే వచ్చాము. ఫస్ట్ అఖిల్తో పాటు వచ్చాము. అప్పుడు అఖిల్ కావాల్సినటువంటి లంచ్ బ్యాగ్ అయితే మర్చిపోయాము అనమాట. స్కూల్కి వెళ్ళాక Akhil first day lunch bag పెట్టేటప్పుడు గుర్తుకొచ్చాను, అయ్యో లంచ్ బ్యాగ్ మర్చిపోయామని. అప్పుడు నా అఖిల్కి లంచ్ బ్యాగ్ తీసుకొచ్చేసి బాక్స్లో పెట్టిస్తా అంటే, వద్దు మమ్మీ ఈ ఒక్క రోజుకి పాత లంచ్ బ్యాగే ఇవ్వు, నెక్స్ట్ డే నుండి నాకు నా బ్యాగ్ ఏదో నాకు ఐడెంటిఫికేషన్ ఉంటుంది కదా. వాళ్ళకి ఏంటంటే లంచ్ బ్యాగ్కి టోకెన్ కూడా ఉంటుందన్నమాట. అంటే వాళ్ళ ఐడి కార్డుకి ఒక చిన్నది ఇస్తారనమాట. వాళ్ళ నేమ్, వాళ్ళ క్లాస్, వాళ్ళ ఐడి కార్డుతో సంబంధం ఉన్నటువంటిది ఒకటి ఇస్తారు. అది పెట్టుకోవడం ఉంటుంది అనమాట. మళ్ళీ ఐడెంటిఫికేషన్ ఉండదు మమ్మీ, ఎందుకు అన్నీ వెతుక్కోవాలి, వద్దు అన్నాడు. తర్వాత సర్లేనేసి మళ్ళీ నెక్స్ట్ డే ఇచ్చేసాను అనమాట. అయితే అప్పుడు నేను కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను, అంతకంటే ముందు కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను అనమాట. ఇదేంటంటే అఖిల్తో పాటు వెళ్ళినప్పుడు అఖిల్ కావాల్సినటువంటి పెన్సిల్ బాక్సెస్ అయితే చూసామన్నమాట. పిల్లలకి ఏంటంటే ఇప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు పెన్సిల్ బాక్సెస్ అయితే కావాలి కదా. ఆ పెన్సిల్ బాక్సెస్ అయితే అఖిల్కి నేను రెండు రకాల పెన్సిల్ బాక్సెస్ అయితే ఇస్తాను. ఒకటేమో pens, pencil sharpener, eraser, scale అవి పెట్టుకోవడానికి. ఇంకొక పెన్సిల్ బాక్స్ ఏంటంటే ఓన్లీ కలర్ పెన్సిల్స్ పెట్టుకుంటాను అనమాట. అన్నీ ఒకటే బాక్స్లో పెట్టుకున్నాను అనుకోండి, జంబులు అవుతాయి, తర్వాత కింద పడిపోయింది అనుకోండి అన్నీ మళ్ళీ ఏరుకోవాల్సి వస్తుంది అందుకనేసి. తర్వాత ఇంకోటి జామెట్రీ బాక్స్, త్రీ బాక్సెస్ అయితే ఉంటాయి అఖిల్కి. జామెట్రీ బాక్స్ అవసరం ఉన్నప్పుడు మాత్రమే జామెట్రీ బాక్స్ తీసుకెళ్తాడు, మిగిలిన టైంలో తీసుకెళ్ళడు. మిగిలిన టైంలో మాత్రం కలర్ పెన్సిల్స్, నార్మల్ పెన్సిల్స్ అయితే తీసుకెళ్తాడనమాట. లాస్ట్ టైం తీసుకున్నది కూడా ఉంది ఈ యొక్క జామెట్రీ బాక్స్, కానీ దాంట్లో ఒక ఐటెం ఏదో మిస్ అయిందంట. అలా అనేసి అది ఒకటే ఐటెం కొనుక్కుంటా అనుకున్నాడు ఫస్ట్. అవి సింగిల్ సింగిల్ ఐటమ్స్ కూడా దొరుకుతాయి మమ్మీ, డబ్బులు ఎందుకు వేస్ట్, అది ఒకటి కొనుక్కుంటా అన్నాడు. తర్వాత డీమార్ట్కి వచ్చాక మనం చూడగానే మనకి అది కొనాలనిపిస్తుంది కదా, సరే నన్ను కొనుక్కో అని చెప్పాను. దాంట్లో ఆ జామెట్రీ బాక్స్ ఒకటి తీసుకున్నాను. ఇది నెక్స్ట్ అఖిల్ లేకుండా ఉన్నప్పుడు వచ్చినప్పుడు నాకు ఇక్కడ ఈ ఫ్యాన్ చూడగానే ఈ ఫ్యాన్ ఒకటి బాగా నచ్చింది అనమాట. అలా అనేసి ఫ్యాన్ అయితే తీసుకున్నాను. యాక్చువల్గా అంతకుముందు అఖిల్తో పాటు వచ్చిన రోజు ఒకటి టాయ్ ఫ్యాన్ తీసుకున్నాం అనమాట. అఖిల్కి బాగా స్వెట్ వస్తుంది, అయితే టాయ్ ఫ్యాన్ ఉన్నట్లయితే ఎక్కడికైనా వెళ్తే ఫ్యాన్ బాగుంటుంది మమ్మీ చేతిలో పట్టుకుంటే అనేసి టాయ్ ఫ్యాన్ తీసుకున్నాను. తర్వాత మేము వెళ్ళినప్పుడు చూస్తే నాకు ఆ ఫ్యాన్ నచ్చింది. అది మనకి చార్జేబుల్ అనమాట, వన్ సిక్స్టీ నైన్ రూపీసే చార్జేబుల్. ఒకసారి ఛార్జింగ్ పెడితే మనం ఎక్కడికైనా వెళ్తే మనకి కావాలనుకున్నప్పుడు మనకి హ్యాండ్లింగ్ కూడా ఈజీగా ఉంటుంది అనమాట, హ్యాండిల్ విత్ కేర్ లాగా ఉంటుంది. అదొకటి తీసుకున్నాను. ఇప్పుడైతే నేను లంచ్ బ్యాగ్స్ అయితే చూస్తున్నాను. యాక్చువల్గా ఇక్కడ ఉన్నటువంటి బ్యాగ్స్ మనం లేడీస్ యూజ్ చేసే బ్యాగ్స్ ఉన్నాయి, తర్వాత పిల్లలకు కావాల్సినటువంటి లంచ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి, పర్సెస్ కూడా ఉన్నాయి. అంతకుముందు నేను చూసినప్పుడు లంచ్ బ్యాగ్స్ ఉన్నాయా లేదా అబ్జర్వ్ చేయలేదు, కానీ ఇదిగోండి ఈ పెద్దవి మనము వాడేటువంటి హ్యాండ్ బ్యాగ్స్ లాంటివి కూడా ఉంటాయి అనమాట. అదే తీసుకున్నాను నేను లాస్ట్ టైం. ఈ పౌచ్ అయితే మంచిగా ఉంది. అఖిల్ లాస్ట్ టైం పౌచ్ తీసుకోమని వాళ్ళ నాన్న చెప్పినప్పుడు నాతో మెల్లిగా చెప్పారనమాట, మమ్మీ నాకు పౌచెస్ ఇష్టం ఉండవు, మీరేమో పౌచ్ తీసుకోమంటున్నారని. సర్లే వద్దులే నాన్న చెప్పాను మేడం, పౌచ్ ఇష్టం లేదంట అమ్మ అనేసి. పిల్లలు కరెక్ట్ కదా, మనం చెప్ మనం ఏదైనా ఇది తీసుకొని మనకు చెప్పకుండా పక్కన అమ్మ చెప్పింది అనుకో తీసుకో, నాన్నకు పోయి చెప్తాను, నాన్న నాకు ఇది వద్దు, నాన్న చెప్తే అమ్మకు వచ్చి చెప్తారు కదా, సర్లే అనేసి ఊరుకున్నాము. ఇదిగోండి ఈ యొక్క లంచ్ బ్యాగ్స్ అయితే బాగున్నాయి తెలుసా, one sixty nine rupees, quality అయితే మంచిగా ఉన్నాయి. రెండు బాక్స్ రెండు అయితే తీసుకున్నాము లంచ్ బ్యాగ్స్. ఒకటి అఖిల్కి యూజ్ అవుతుంది, ఇంకొకటి ఎక్కడైనా మనం ట్రావెలింగ్లో ఉన్నప్పుడు పిల్లలు కావాల్సినటువంటి స్నాక్స్ కావచ్చు, లేదంటే వాటర్ బాటిల్స్ క్యారీ చేయడానికి బాగుంటుంది అనిపించింది. ఇదిగోండి ఈ యొక్క పెన్సిల్ బాక్స్ చూస్తే, ఈ యొక్క పౌచ్ చూస్తే తీసుకోవాలనిపించింది, ట్రాలీలో వేసేసుకున్నాం కదా. ఇదిగోండి పిల్లలకు కావాల్సినటువంటి స్కూల్ బ్యాగ్స్ అయితే మంచిగా ఉన్నాయి తెలుసా. లాస్ట్ టైం అయితే మేము ఎంత వెతికామో, అసలు లాస్ట్ టైం స్టాకే లేదు స్కూల్ బ్యాగ్స్. ఈసారి అయితే స్కూల్ బ్యాగ్స్ చాలా స్టాక్ ఉంది, క్వాలిటీ మంచిగా ఉంది, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి తెలుసా. ఇదిగోండి six ninety nine, five ninety nine, four ninety nine అలా మంచిగా ఉన్నాయి. క్వాలిటీ కూడా మంచిగా ఉన్నాయి బ్యాగ్స్. అలా తక్కువ ప్రైస్ కదా అనేసి క్వాలిటీ తక్కువలో ఏం లేదు, మంచిగా ఉన్నాయి. చిన్నపిల్లలకు కావాల్సినవి, పెద్దవాళ్ళకి కావాల్సినవి. ఇదిగోండి ఇక్కడ చూస్తే మళ్ళీ బుజ్జి బుజ్జి పౌచెస్ కనిపించింది. సరే అక్కడ పెద్ద పౌచ్ వద్దన్నారు కదా, ఈ యొక్క బుజ్జి పౌచ్ చూద్దాంలే. ఒకవేళ పిల్లలకి స్కూల్లో ఎగ్జామ్స్ ఉన్నప్పుడు కొన్ని కొన్నిసార్లు బ్యాగ్ అలో చేయరనమాట. ఒకవేళ బ్యాగ్ అలో చేసినా కానీ ఎగ్జామ్లో తీసుకెళ్ళడానికి ఇప్పుడు పె పెన్సిల్ బాక్స్ అనుకోండి కొంచెం కష్టం అవుతుంది, పౌచ్లో వేసిస్తే పెన్స్ అవన్నీ ఈజీగా ఉంటుంది. కానీ బుజ్జి పౌచ్ అయితే తీసుకున్నాను. ఇదిగోండి లంచ్ బ్యాగ్ అని చెప్పాను కదా, ఇలా ఉంటుంది అనమాట. ఓపెన్ చేస్తే ఇది మనం కూడా మిల్క్ ప్యాకెట్ కోసం కావచ్చు, కూరగాయల కోసమా, లేదంటే ఇంటి దగ్గర ఉన్నటువంటి కిరాణా షాప్కి ఏదైనా అవసరం ఉంది అన్నప్పుడు తీసుకోవడానికి కూడా మంచిగా ఉంటాయి అన్నమాట. ప్రతిసారి మనము కవర్స్ ప్రిఫర్ చేసి కానీ ఇలా ఒక బ్యాగ్ తీసుకున్నాం అనుకోని మంచిగా ఉంటుంది. తర్వాత వాళ్ళ నాన్న ఇంకేదో ఐటమ్స్ చూడడానికి ఇలాగా నాకు ఇక్కడ కిడ్స్ వేర్లో ఉన్నటువంటి టాయ్స్ దగ్గర యాక్చువల్గా అఖిల్ చిన్నగా ఉన్నప్పుడు డీమార్ట్కి వెళ్తే ఏ ఫ్లోర్లో ఉన్నా కానీ టాయ్స్ ఏ సెక్షన్ ఉంటే కరెక్ట్ ఫస్ట్ టాయ్స్ దగ్గరికి వెళ్ళి వాడికి కావాల్సిన టాయ్స్ తీసుకొచ్చి ట్రాలీలో వేస్తుండే. ఇప్పుడు అఖిల్ ప్లేస్లో నేను షిఫ్ట్ అయ్యాను అనమాట. నాకు ఎక్కడ ఎక్కడ ఉన్నా కానీ నాకు టాయ్ సెక్షన్ ఉందో ఫస్ట్ అక్కడికి వెళ్ళేసి టాయ్స్ చూసి ఈ టాయ్ బాగుంది, ఈ టాయ్ బాగుంది, నేను ఫస్ట్ తీసేసి ట్రాలీలో వేస్తున్నాను అనమాట. ఇక్కడ చూసే నాకు బాల్స్ నచ్చినాయి. ఒక టూ కలర్స్ అయితే సెలెక్ట్ చేసేసి వాళ్ళ నాన్నని పిలుస్తుంది అనమాట. ఇదిగోండి ఈ వాటర్ బబుల్స్ కూడా ఇంతకుముందు వచ్చినప్పుడల్లా డీమార్ట్కి వచ్చినప్పుడు రెండు అయితే తీసుకుంటుండే. ఈసారి తీసుకో నాన్న, నీకు వాటర్ బబుల్స్ ఇష్టం కదా. అబ్బా మమ్మీ నాకు ఇప్పుడు ఆడుకోవాలని ఏం లేదు, ఇంకా టూ బాటిల్స్ ఉన్నాయి, ఆల్రెడీ ఓపెన్ చేయని మమ్మీ అన్నాడు. ఇంక ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది అయితే వర్షాకాలం కదా, అయితే ఇక్కడ చూసేసరికి ఏమో ఎప్పుడు నాకు ఇక్కడ రెయిన్ కోట్స్ ఉన్నట్టు అనిపించలేదు. ఈసారి అయితే రోన్ రెయిన్ కోట్స్ కూడా పెట్టారు. ఈ రెయిన్ కోట్స్లో కూడా కిడ్స్వి, తర్వాత మెన్స్వి, లేడీస్వి అయితే సపరేట్ సపరేట్ అయితే కేటగిరీ కింద ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. తీసుకుందామా అనుకున్నాము. తర్వాత అనిపించింది అఖిల్ని తీసుకొని తీసుకొస్తే సైజ్ తెలుస్తుంది, తర్వాత వారికి నచ్చింది తీసుకుంటాడు కదా. పిల్లలు పెద్దగా అవుతూ ఉంటే వాళ్ళ ఇష్టాలు మనము యాక్సెప్ట్ చేయాలి, మంచిగా ఉంటుంది. అన్నీ మనకు నచ్చినవే వాళ్ళపైన రుద్దడం కూడా కరెక్ట్ కాదు కదా. తర్వాత అంబ్రెల్లాస్ అయితే చూసాము, నచ్చినవి, కానీ ప్రైస్ ఎక్కువ ఉందా అనిపించింది. ఇప్పుడు అవసరమా, వర్షాలు అంతగానో మేము గురువేలే ఒకటి ఉందిలేని ఇప్పుడు రెండు మూడు సంవత్సరాలు అదే అవుతుంది తెలుసా. అంబ్రెల్లా చూడగానే టెంప్ట్ అవుతాను, అబ్బా ప్రైస్ మూడు వందల నలభై తొమ్మిది, నాలుగు వందలు, ఐదు వందలు ఉంది, అబ్బా అవసరమా అనిపిస్తుంది. ఇప్పటి వరకు నేను అంబ్రెల్లా కొనుక్కుంటే నా అంబ్రెల్లా పాతగా అయిపోతున్నా కూడా కావచ్చు. ఏం కాదు కొనుక్కొని వాళ్ళ నాన్న వద్దులే అమ్మని చూసాను, అన్నీ మంచిగా అనిపించింది. కదా డాట్ డాట్స్లో ఎల్లో అండ్ మిక్సింగ్ కలర్స్ ఉంది చూడండి, అది బాగా నచ్చింది, తీసుకుందామా అనిపిస్తుంది. అబ్బా అవసరమా లే, ఇప్పుడు ఆల్రెడీ ఇంట్లో టూ ఉన్నాయి, త్రీ ఉన్నాయి అంబ్రెల్లాస్. నాకు ఈ ఫోర్ టేబుల్ దాన్ని కొంచెం రిపేర్లో ఉందన్నమాట, హ్యాండిల్ అంటే ఊడిపోయింది. అట్లనేసి ఎన్ని సంవత్సరాలు అదే వాడితే కొనుక్కోలే అన్నాను అనమాట. బ్లాక్ అయినా తీసుకుంటావా, డిజైన్లో తీసుకుంటావా తీసుకొని, ఏం వద్దులే అమ్మ అన్నాను. ఇదిగోండి అక్కడ నేను కొంచెం ముందుకు వచ్చిన తర్వాత చూస్తే లంచ్ బ్యాగ్స్లో కూడా ఈ ప్యాటర్న్లో కూడా ఉన్నాయన్నమాట. మనకు కావాలంటే ఈ ప్యాటర్న్లో కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి వన్ సిక్స్టీ నైన్ రూపీసే. అక్కడ ఉన్న కూడా సేమ్ వన్ సిక్స్టీ నైన్ రూపీసే. నాకు ఇలా కాకుండా నాకు ఆ క్వాలిటీ నచ్చింది అనమాట. కొన్ని కొన్నిసార్లు మనకి ఏదైనా చూడండి, first impression is the best impression అంటారు చూడండి. నా ఫస్ట్ ఇంప్రెషన్ దానిపైన ఉంది కాబట్టి ఇది చూడాలనిపించింది. ఇది కూడా బాగుంది, నాకు అది నచ్చింది. సర్లే ఒకవేళ కావాలంటే నెక్స్ట్ టైం తీసుకున్నప్పుడు ఇట్లాంటి ప్యాటర్న్ తీసుకోవచ్చులే అనుకున్నాను. ఇది కొన్ని ముందర పాకెట్స్ లాంటివి కూడా వచ్చాయి, స్పూన్స్ కానీ లాంటివి పెట్టుకోవడానికి. ఇది కొన్ని ఇక్కడ చూస్తే బుజ్జి బుజ్జి పర్సెస్ కూడా ఉన్నాయి. ఈ బుజ్జి పర్సు మంచిగా అనిపించింది కానీ అబ్బా లాస్ట్ కొన్నే ఉన్నాయన్నమాట. ఆడవాళ్ళకి ఒక పిచ్చి ఉంటుంది కదా, బాగున్నప్పుడు కొనాలనిపిస్తుంది నాకైతే. లాస్ట్ రెండు మూడు ఉన్నప్పుడు అబ్బా అందరు ఏరి పారేసినాయి, నాకు అవసరమాలే అన్నా అనమాట. ఇక్కడ పౌచెస్ తీసుకొచ్చి వాళ్ళ నాన్న చూపించారనమాట, రెండు పౌచెస్. ఈ రెండు పౌచెస్లో నీకు నచ్చింది తీసుకోలే చిన్నోడికి అని. ఇగో దీనిపైన అయితే మనకి ఐస్ క్రీమ్ సింబల్స్లో ఉందన్నమాట. ఇంకొకటి వచ్చేసి ఫస్ట్ చూపించాను కదా అది. ఇక్కడ చూడండి.